అందరికీ నమస్కారం. మన వాయిస్ ఆఫ్ మోహన్ దండి ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఒక వ్యవసాయ భూమి కలిగి ఉన్నటువంటి ఒక రైతు, ఒక యజమాని, ఆ ల్యాండ్ ఓనర్ అనడానికి మరి ఆ వ్యక్తి ఏమేం కలిగి ఉండాలి, మరి ఫ్యూచర్లో ఎటువంటి తగాదాలు, డిస్ప్యూట్స్ లేవనెత్తకుండా, ఎటువంటి ఇబ్బందులు పడకుండా మరి ఆ రైతు కానీ ఆ యజమాని ఓనర్ కానీ సాటిస్ఫై చేయాల్సిన కండిషన్స్ ఏంటి, అంటే ఏమేమి కలిగి ఉంటే మనకు ఆ భూమి మనది అని మనం నిర్భయంగా చెప్పుకోవచ్చు. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా, రేపు వేరే వాళ్ళతోని గొడవలు లేకుండా ఉండాలంటే ఒక ఫార్మర్ కలిగి ఉండాల్సిన, సాటిస్ఫై చేయాల్సిన కండిషన్స్ ఏంది అనేది మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మరి ఒక భూమి అది మన భూమి, నా భూమి అని అనడానికి ముఖ్యంగా ఈ త్రీ కండిషన్స్ ఆ ఫార్మరు లేదంటే ఆ ఓనరు సాటిస్ఫై చేయాల్సి ఉంటుంది. ఒకటి, మనకు ఆ భూమి ఏదైతే భూమి మన భూమి అనుకుంటున్నామో ఆ భూమి కాస్తులో మనం ఉండాలి. పొజిషన్, ఫిజికల్ పొజిషన్లో కంపల్సరీ మనం కాస్తు చేస్తూ ఉండాలి. ఆ భూమి మన ఆధీనంలో ఉండాలి. నంబర్ వన్ కండిషన్ ఇది. మనం మోకా మీద లేకపోతే మన భూమి అయినప్పటికీ వేరే వాళ్ళ కాస్తులో ఉంది అని అంటే అది వివాదం ఉన్నట్లే. కాబట్టి మోకా మీద కంపల్సరీ ఆ భూమి మనది అని ఖచ్చితమైన నిర్ధారణ ఉండాలి. అంటే చుట్టుపక్కల రైతులు కూడా ఈ భూమి వీళ్ళదే, ఎవరు వచ్చి అడిగినా ఇది ఇతని భూ ఫలానా వాళ్ళ ల్యాండ్, వాళ్ళే కొన్ని సంవత్సరాల నుంచి కబ్జాలో ఉన్నారు అనేది మొదటి కండిషన్. ఇది ఇంపార్టెంట్ కండిషన్, మనం కాస్తులో కంపల్సరీ ఉండాలి. రెండోది, మన దగ్గర ఆ భూమికి సంబంధించిన కాగితాలు పత్రాలు కంపల్సరీ మనం కలిగి ఉండాలి. ఆ రైతు కలిగి ఉండాలి. ఆ రైతు కలిగి ఉండాల్సిన పత్రాలు ఏంది అని అంటే పట్టదారు పాస్బుక్, లేదు మొదటిది పట్టదారు పాస్ పుస్తకం, ప్రజెంటు తెలంగాణలో చలామణి అవుతున్నటువంటి పీపీపీ పట్టదారు పాస్బుక్ మినీది ఏదైతే ఉందో అది మనం కలిగి ఉండాలి. కొన్ని సందర్భాలలో ఇంకా మనకు title రాలేదనుకుంటే మరి ఆ భూమి మనకు ఎట్లా వచ్చింది అనడానికి సంబంధిత పత్రాలు ఉంటాయి కదా. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకొని మ్యుటేషన్ జరగకుండా ఉంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మన దగ్గర ఉన్న ఫ్యూచర్లో మనం ప్రయత్నం చేసి మళ్ళీ పట్టదారు పాస్బుక్ పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొనుగోలు చేసిన ధృవపత్రం అంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయితే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండాలి. లేదు మనం అది ఒక వ్యక్తి ఒక రైతు నుంచి సాదా బైనామా ద్వారా కేవలం తెల్ల పేపర్ మీద రాసి కొనుగోలు చేసినట్లయితే సాదా పేపర్ అయినా మన దగ్గర ఉండాలి. లేదు ఇంకా మూడో కండిషను, మనకు ఒకవేళ భూమి వారసత్వంగా వస్తుంది అని అనుకుంటే మరి మనకి ఎవరి నుంచి అయితే మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పాస్బుక్, టైటిల్ డీడ్ లాంటివి మన దగ్గర ఉండాలి. ఒకవేళ వాళ్ళు ఏదైనా మనకు గిఫ్ట్ డీడ్ కానీ, తర్వాత వీలునామా కానీ రాసి ఉంటాయి, ఆ పత్రాలు కానీ మనం ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఒకవేళ ఇవన్నీ కాకుండా మనకు ఒకవేళ అది ఆ భూమి మనం ఏదైతే కాస్తులో ఉన్నాం కానీ మనకు పాస్బుక్ లేదు, ఆ భూమి మనకేంటంటే ప్రభుత్వం ఇచ్చింది, అది ప్రభుత్వ భూమి, మనకు గతంలో ప్రభుత్వం ఇచ్చింది అన్నప్పుడు డీకేటీ పట్టా లేదా అసైన్మెంట్ పట్టా సర్టిఫికేటు, డి పట్టా సర్టిఫికేట్ లాంటివి ప్రభుత్వం ఎప్పుడైతే జారీ చేసిందో అసైన్మెంట్ విడతల వారి భూ పంపిణీలో చేసి ఉంటుంది కదా, ఆ పట్టా సర్టిఫికేట్ అన్న మనం కలిగి ఉండాలి. ఒకవేళ పాస్బుక్ కలిగి లేని సందర్భంలో, పాస్బుక్ ఉంది అని అంటే అల్టిమేట్గా మనకు title ఉన్నట్లే, లేని సందర్భంలో ఈ రకంగా ఒకవేళ ఇనాం ల్యాండ్ అయి ఉంటే అది గతంలో మనకు జాగీర్దారులు పెద్ద పెద్ద భూస్వాముల ద్వారా వాళ్ళు అంటే వాళ్ళు వీళ్ళు చేసిన సేవలకు గాను ఇనాం అనేది ఇస్తారు గిఫ్ట్గా, బహుమతిలాగా. అయితే అట్లాంటి సందర్భంలో మనకు ఆ భూమి మీద మనకు పూర్తి హక్కులు ఉండాలంటే మనం ఓఆర్సి ఆక్యుపెంట్ రైట్ సర్టిఫికేట్ అనేది మనం కలిగి ఉండాలి. ఈ కాగితాలన్నీ మన దగ్గర కలిగి ఉండాలి. ఇది నెంబర్ టూ కండిషన్. ఇక థర్డ్ కండిషన్కి వచ్చేసరికి మనం ఇప్పుడు ఈ భూ హక్కులు ఇవన్నీ title ఇదంతా కూడా రెవెన్యూ డిపార్ట్మెంటు ఈ రికార్డులన్నింటినీ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రెవెన్యూ శాఖ దగ్గర ఏవైతే రికార్డులు ఉంటాయో ఆ రికార్డులల్లో మన పేరు నమోదై ఉండాలి. పహాని కావచ్చు, వన్ బి కావచ్చు, తర్వాత అట్లాంటి ఏదైతే రెవెన్యూ శాఖ మెయింటైన్ చేస్తుందో వాళ్ళ యొక్క దస్త్రాల్లో మన యొక్క పేర్లు నమోదు చేయబడి మెయింటైన్ చేయబడుతూ ఉండాలి. ఎందుకంటే మనం ఒక భూమి అయితే ఐదర్ కొనుగోలు ద్వారా వస్తుంది మనకు, లేదు అని అంటే వారసత్వంగా వస్తుంది. మూడోది ప్రభుత్వం మనకు అసైన్మెంటు, లావణి పట్టా అసైన్మెంట్ అంటే ప్రభుత్వం మనకు భూ పంపిణీలో భూమి ఇస్తే ఆ కండిషన్. అంటే ఈ మూడే రకాలుగా మనం భూమి పొందడానికి అవకాశం ఉంది. ఒకటి, మనం ఇతరుల నుంచి మన ప్రైవేట్ పట్టా ల్యాండ్ను కొనుగోలు చేసిన సందర్భంలో మనకు భూమి సంక్రమిస్తుంది, లేదంటే వారసత్వంగా మన పెద్దల నుంచి సంక్రమిస్తుంది. మూడోది ప్రభుత్వం అసైన్మెంట్ చేయడం ద్వారా వస్తుంది. కాబట్టి ఏ సందర్భంలో వచ్చినా మనం ఈ మూడు కండిషన్లను, ఒకటి మోక మీద ఉండాలా, రెండోది ఆ భూమికి సంబంధించిన ధ్రువపత్రాలు మన దగ్గర కలిగి ఉండాలా, మూడోది ప్రభుత్వం చే నియమించబడినటువంటి రెవెన్యూ శాఖ మెయింటైన్ చేయబడే పహాని వన్ బిల్లలో మన పేరు నమోదై ఉండాలి. ఈ మూడు కండిషన్లు మనం సాటిస్ఫై చేసి ఈ మూడు కండిషన్లు పాటించే విధంగా మనం మనం ఉంటే మనకు మా ఫ్యూచర్లో కానీ ప్రస్తుతం కానీ ఎటువంటి వివాదాలు తలెత్తవు. ఎవరైనా మన భూమి గురించి క్వశ్చన్ చేసినా ఏం చేసినా ఈ మూడు కండిషన్లు మనం సాటిస్ఫై అయినప్పుడు మనం ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఆ భూమి ద్వారా పొందే ప్రతి హక్కు, ప్రతి బెనిఫిట్ మనం పొందడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మూడు కండిషన్లు పాటించిన సందర్భంలో మనం ఎటువంటి వివాదరహితంగా మనం ఆ భూమిని అనుభవించడానికి అవకాశం ఉంటుంది. ఆల్ బెనిఫిట్స్ మనం పొందడానికి వీలు ఉంటుంది. Thank you. అందరికీ ధన్యవాదాలు. దయచేసి వీడియోలు మొత్తం చూడండి, విషయాలను అర్థం చేసుకోండి. ఏదైనా ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ మూడు కండిషన్లలో ఏదైనా మీరు పాటించక ల్యాబ్స్ ఉంటే దాన్ని సరి చేసుకొని మూడు కండిషన్లు పాటిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.